Welcome to Manrobo. సమాజంలో సమయపాలన పాటించేవారు ప్రగతి సాధకులు కాగలరని, లయన్స్ క్లబ్ ద్వారా చేసే సేవా కార్యక్రమాల్లో లభించే సంతృప్తి వెలకట్టలేమని లయన్స్ ఇంటర్నేషనల్ 320F జిల్లా గవర్నర్ లయన్ కందుకూరి వెంకటరెడ్డి అన్నారు. మంగళవారం రాత్రి మేడిపల్లి సంపూర్ణ హోటల్ బ్యాంక్వెట్ హాల్లో జరిగిన లయన్స్ క్లబ్ మేడిపల్లి ప్రారంభోత్సవ చార్టర్ ప్రదానోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ జనగామ ద్వారా విస్తరించబడిన ఈ క్లబ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి జనగామ క్లబ్ అధ్యక్షుడు అధ్యక్షత వహించగా, జిల్లా గవర్నర్ క్లబ్ను ప్రారంభించి, ఇదే వేడుకలో అంతర్జాతీయ అధ్యక్షుడు ధృవపరిచిన చార్టర్ సర్టిఫికెట్ను సభ్యులకు కరతాళ ధ్వనుల మధ్య చార్టర్ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా గవర్నర్ వెంకటరెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కలిగి ఉన్న ఎనిమిది లయన్స్ జిల్లాల ద్వారా జరుగుతున్న సేవా కార్యక్రమాలు, శాశ్వత ప్రాజెక్టుల గురించి నూతన సభ్యులకు పరిచయం చేశారు. మేడిపల్లి క్లబ్ పురోభివృద్ధికి చార్టర్ వ్యవస్థాపక సభ్యులు తోడ్పాటు అందించాలని ఆయన సూచించారు. సభ్యులు కావడం ద్వారా సమాజంలో అన్ని వర్గాలతో సౌభ్రాతృత్వం పెంపొందించుకోవచ్చని అన్నారు. తొలుత నూతన సభ్యులను లయనిజంలోకి ఆహ్వానిస్తూ ఫస్ట్ వైస్ జిల్లా గవర్నర్ డాక్టర్ చంద్రశేఖర్ ఆర్య వారిచే ప్రతిజ్ఞ చేయించారు. చార్టర్ కార్యవర్గం విధి విధానాలు, బాధ్యతల గురించి పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్న పరశురాములు సవివరంగా వివరించి, అధ్యక్షునిగా వి కేశవనాథం గౌడ్, కార్యదర్శిగా పల్లె బాలరాజు గౌడ్, కోశాధికారిగా మర్యాల సందీప్తో పాటు కార్యవర్గ సభ్యులు ఒక్కొక్కరిచే పదవీ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా కన్న పరశురాములు మాట్లాడుతూ, చార్టర్ కార్యవర్గంలో సేవ చేసే అవకాశం కొందరికి మాత్రమే లభిస్తుందని, ఆ కొందరిలో చార్టర్ అధ్యక్షుడు కేశవనాథం గౌడ్ టీంలో ఉన్న సభ్యులు అదృష్టవంతులన్నారు. లయన్స్ క్లబ్ జనగామ స్వర్ణోత్సవాల వసంతంలో మేడిపల్లి క్లబ్ స్థాపించడం, దాని విస్తరణ, చైర్మన్గా మర్యాల అశోక్, కో చైర్మన్గా సంజీవ్ రెడ్డి, గైడింగ్ లయన్స్గా జిల్లా అదనపు కార్యదర్శులు గంగిశెట్టి ప్రమోద్ కుమార్, కృష్ణజీవన్ బజాజ్ బాధ్యతలు నిర్వహించడం అభినందనీయం అంటూ అంతర్జాతీయ లయన్స్ సంస్థ వారికి నిర్దేశించిన సర్టిఫికెట్స్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొని చార్టర్ కార్యవర్గానికి అభినందనలు తెలిపిన వారిలో జిల్లా క్యాబినెట్ కార్యదర్శి సయ్యద్ హబీబ్, చీఫ్ కోఆర్డినేటర్ డాక్టర్ వి శ్రీకాంత్, అదనపు జిల్లా కార్యదర్శి కుర్రెముల యాదగిరి, జిల్లా నాయకులు P Harikishan Reddy, are Ramanareddy, doctor D Ajit Kumar, Peddi Venkatanarayana Goud, V Sharada, region chairman Chandupatla Ravinder Reddy, visiting region chairman Kalvala Bhaskar Reddy, zone chairman Pajjuri Jayahari తదితరులు ఉన్నారు. కార్యక్రమం వ్యాఖ్యాతగా జనగామ క్లబ్ ఉపాధ్యక్షుడు, జిల్లా పూర్వ అడ్మినిస్ట్రేటర్ లయన్ చంద్రగిరి ప్రసాద్ వ్యవహరించి సభను ఆహ్లాదభరితంగా నిర్వహించారు. చివరన ఉపాధ్యక్షుడు అల్లి జయప్రసాదరావు వందన సమర్పణ చేశారు.